వైసీపీ ప్రభుత్వంలో ట్రిపుల్ IT విద్యార్థులకు నాసిరకం ల్యాప్టాప్లు పంపిణీ చేశారు అని ఏపీ విద్య, IT శాఖల మంత్రి నారా లోకేశ్ శాసన మండలిలో పేర్కొన్నారు. విద్యార్థులకు అందజేసిన వాటిలో 1,520 ల్యాప్టాప్లలో సమస్యలు ఉన్నాయని ఫిర్యాదులు వచ్చాయన్నారు. నాసిరకం ల్యాప్టాప్ల పంపిణీ ఆరోపణలపై 90 రోజుల్లో విచారించి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని మంత్రి వివరించారు. ఈ మేరకు మండలిలో ఎమ్మెల్సీలు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి, దువ్వారపు రామారావు, కంచర్ల శ్రీకాంత్ అడిగిన ప్రశ్నలకు మంత్రి లోకేశ్ జవాబులిస్తూ, ఆర్జీయూకేటీ విద్యార్థులకు అందించేందుకు 2023లో అప్పటి వైసీపీ సర్కార్ ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా 6,500 ల్యాప్టాప్లు కొనుగోలు చేసింది. ఒక్కో ల్యాప్టాప్కు ప్రభుత్వం 27,000 వెచ్చించింది. అయితే ఇందులో 1,520 ల్యాప్టాప్లలో సమస్యలు ఉన్నట్లు ఫిర్యాదులు వచ్చాయి. కనీసం ఒరిజినల్ ఆపరేటింగ్ సిస్టమ్ కూడా ఇన్స్టాల్ చేయలేదు అని విద్యార్థులు ఫిర్యాదు చేశారు. బేసిక్ అడాప్టర్లు కూడా పనిచేయలేని పరిస్థితి. కొన్నింట్లో ఆడియో క్వాలిటీలో ఇబ్బందులు ఉన్నాయి. బ్యాటరీలు కూడా నాసిరకంగా ఉన్నాయి. కొన్ని ల్యాప్టాప్లు అసలు ఆన్ కూడా కాలేదు అని విద్యార్థులు ఫిర్యాదు చేశారని లోకేశ్ తెలిపారు.
మొదటి కంప్లైంట్ చూస్తే చాలా వింతగా ఉంటుంది అధ్యక్ష. ఒకటి, ఒరిజినల్ ఆపరేటింగ్ సిస్టమ్ కూడా విండోస్ ఇన్స్టాల్ చేయలేదు అధ్యక్ష. రెండోది చూస్తే కూడా బేసిక్ అడాప్టర్లు కూడా పనిచేసే పరిస్థితి లేదు. కొన్ని ల్యాప్టాప్లో ఆడియో క్వాలిటీ కూడా ఇబ్బందులు ఉన్నాయనేది చెప్తాం జరిగింది. ఇంకో పక్కన బ్యాటరీ కూడా కొన్ని ల్యాప్టాప్లో ఎక్కువ సమయం రాలేదు అనేది కూడా చెప్తాం జరిగింది. విచిత్రం ఏంటంటే కొన్ని ల్యాప్టాప్లు ఆన్ కూడా అవ్వలేదు అనేది విద్యార్థులు మాకు కంప్లైంట్ కూడా ఇస్తాం జరిగింది. అందుకే దీనిపైన సమగ్ర దర్యాప్తు మేము చేపడతాం అధ్యక్ష. తప్పనిసరిగా 90 రోజుల్లో ఈ దర్యాప్తు పూర్తి చేసి హౌస్ లో పెడతామని ఈ సభాముఖంగా మీ ద్వారా గౌరవ సభ్యులకు నేను తెలుపుతున్నాను అధ్యక్ష.